ఈ రోజు మనం వైజాగ్లో జరిగిన India వర్సెస్ srilanka women's మొదటి T20 match highlights గురించి మాట్లాడుకుందాం. వరల్డ్ కప్ గెలిచిన జోష్లో ఉన్న మన టీమిండియా T20 సిరీస్ను కూడా అదిరిపోయే విజయంతో స్టార్ట్ చేసింది. అసలు మ్యాచ్లో ఏం జరిగింది? స్మృతి మంధాన క్రియేట్ చేసిన రికార్డ్ ఏంటి? జెమీమా రోడ్రిగ్స్ ఇన్నింగ్స్ ఎలా సాగింది? పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. నిన్న వైజాగ్ వేదికగా జరిగిన మొదటి T20లో India srilankaపై 8 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టాస్ గెలిచిన India బౌలింగ్ ఎంచుకుంది. మంచు ప్రభావం ఉన్నప్పటికీ మన బౌలర్లు srilanka బ్యాటర్లను కట్టడి చేశారు. srilanka 20 ఓవర్లో కేవలం 121 పరుగులు మాత్రమే చేయగలిగింది. srilanka ఓపెనర్ విషమి గుణరత్న 39 రన్స్ చేసినా మిగతా వారెవరూ పెద్దగా రాణించలేదు. ఈ మ్యాచ్ ద్వారా మన బౌలింగ్ అటాక్ లో కొత్త ముఖాలు మెరిశాయి. ముఖ్యంగా క్రాంతి గౌడ్ తన మొదటి అంతర్జాతీయ T20 wicket తీసింది. srilanka కెప్టెన్ చమీరా ఆటపట్టును క్లీన్ బౌల్ చేసి అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చింది. అలాగే డెబ్యూటెంట్ వైష్ణవి శర్మ వికెట్ తీయకపోయినా 4 ఓవర్లో కేవలం 16 రన్స్ మాత్రమే ఇచ్చి చాలా పొదుపుగా బౌలింగ్ చేసింది. దీప్తి శర్మ కూడా ఒక వికెట్ పడింది. ఇక 122 పరుగుల టార్గెట్ తో బరిలోకి దిగిన India కు షఫాలి వర్మ రూపంలో ఎర్లీ షాక్ తగిలింది. కానీ అక్కడి నుంచి జెమీమా రోడ్రిగ్స్ మరియు స్మృతి మంధాన ఇన్నింగ్స్ ను చక్కదిద్దారు. ముఖ్యంగా జెమీమా రోడ్రిగ్స్ గురించి చెప్పుకోవాలి. తన 14వ T20 half సెంచరీతో అదరగొట్టింది. కేవలం 34 బంతుల్లోనే హాఫ్ సెంచరీ పూర్తి చేసుకుని చివరికి 69 పరుగులతో not out గా నిలిచి టీముని గెలిపించింది. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ కూడా చివరిలో జోమియోకి మంచి సపోర్ట్ ఇచ్చింది. ఈ మ్యాచ్ లో ఒక స్పెషల్ రికార్డు కూడా నమోదైంది ఫ్రెండ్స్. మన స్టార్ ఓపెనర్ స్మృతి మంధాన T20 ఇంటర్నేషనల్లో 4000 పరుగులు పూర్తి చేసుకున్న మొట్టమొదటి ఇండియన్ ఉమెన్ క్రికెటర్ గా చరిత్ర సృష్టించింది. వరల్డ్ cricket లో ఈ ఘనత సాధించిన రెండో బ్యాటర్ గా స్మృతి కావడం విశేషం. నిజంగా ఇది గ్రేట్ అచీవ్మెంట్ కదా. మొత్తానికి 14.4 ఓవర్లోనే టార్గెట్ ని ఫినిష్ చేసి 5 మ్యాచ్ల సిరీస్ లో India 1-0తో లీడ్ లోకి వెళ్ళింది. బౌలింగ్ లో క్రాంతి గౌడ్, బ్యాటింగ్ లో జోమియో ఈ విజయానికి కీ రోల్ ప్లే చేశారు. నెక్స్ట్ మ్యాచ్ మంగళవారం ఇదే గ్రౌండ్ లో జరగనుంది. మరి ఆ మ్యాచ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ తో షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ cricket అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.